ఉలవపాడు మామిడి వచ్చేసింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉలవపాడు మామిడి మార్కెట్లోకి వచ్చింది. నోరూరించే మధురమైన ఫలం ఈ ఏడాది ఆలస్యమైంది. ఈ నెల మొదటి వారం నుంచి అమ్మకాలు ప్రారంభమయ్యాయి. ఉలవపాడు బంగినపల్లికి ఉన్న క్రేజ్, డిమాండ్ కారణంగా వాటి కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఉలవపాడు ప్రాంతంలో ప్రస్తుతం బంగినపల్లి కేజీ వంద రూపాయలు, పెద్ద రసాలు కేజీ నూట ఇరవై రూపాయలు, కొబ్బరి రకం కాయ డెబ్బై రూపాయలుగా ఉంది. మరి ఉలవపాడు మామిడిని మీరు టేస్ట్ చేస్తారా? ఉలవపాడు మామిడి వచ్చేసింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉలవపాడు మామిడి మార్కెట్లోకి వచ్చింది. నోరూరించే మధురమైన ఫలం ఈ ఏడాది ఆలస్యమైంది. ఈ నెల మొదటి వారం నుంచి అమ్మకాలు ప్రారంభమయ్యాయి. ఉలవపాడు బంగినపల్లికి ఉన్న క్రేజ్, డిమాండ్ కారణంగా వాటి కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఉలవపాడు ప్రాంతంలో ప్రస్తుతం బంగినపల్లి కేజీ వంద రూపాయలు, పెద్ద రసాలు కేజీ నూట ఇరవై రూపాయలు, కొబ్బరి రకం కాయ డెబ్బై రూపాయలుగా ఉంది. మరి ఉలవపాడు మామిడిని మీరు టేస్ట్ చేస్తారా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.